నేడు nellore నగరంలోని స్థానిక మూలాపేటలో గల లిటిల్ ఏంజల్స్ పాఠశాల ప్రాంగణంలో 12వ ఆంధ్రప్రదేశ్ పెన్కాక్ సిలాట్ ఛాంపియన్షిప్ 2025 పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా లిటిల్ ఏంజల్స్ పాఠశాల correspondent Chatla Narasimharao, BJP party Nellore జిల్లా నాయకులు Irigendra, south zone pencak silat association ప్రధాన కార్యదర్శి పురిమెట్ల మనోజ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పెన్కాక్ సిలాట్ ప్రధాన కార్యదర్శి విజయ భరద్వాజరెడ్డి, nellore జిల్లా పెన్కాక్ సిలాట్ అసోసియేషన్ అధ్యక్షుడు చాట్ల రాజేష్, రాష్ట్ర అసోసియేషన్ కార్యవర్గ సభ్యులు ధనుంజయులు, కె వాసుదేవాచారి, వరద పవన్ కుమార్ పాల్గొన్నారు. ఈ పోటీల్లో రాష్ట్రం నలుమూలల నుండి అనేక మంది సిలాట్ క్రీడాకారులు పాల్గొని విజేతలుగా నిలిచారు. ఈ పోటీల్లో గెలుపొందిన వారు జూలై 18, 19 తేదీల్లో తమిళనాడులోని తిరుచానూరుపల్లిలో జరగబోయే 6వ సౌత్ జోన్ సిలాట్ ఛాంపియన్షిప్ 2025 పోటీల్లో పాల్గొంటారు అని సౌత్ జోన్ ప్రధాన కార్యదర్శి పురిమెట్ల మనోజ్ తెలియజేశారు. తదుపరి విజేతలకు ముఖ్య అతిథులు బహుమతి ప్రదానం చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి లిటిల్ ఏంజల్స్ పాఠశాల వారు క్రీడాకారులకు తగిన సదుపాయాలు అందించి కార్యక్రమం దిగ్విజయంగా నిర్వహించారని అసోసియేషన్ కార్యదర్శి విజయ భరద్వాజరెడ్డి తెలియజేశారు.
Senior player crocodile throw. Sriram got 3 points. Okay. Now the result. Both are gold. Now medal distribution.
మీరు నేను వచ్చాను. మీరు ఆ సందులోకి వెళ్ళండి. సందులో రైట్ సైడ్.
అది గ్రౌండ్ ఫ్లోర్లోనే కింద. అంతే కొంచెం. ఇప్పుడు మీరు నించున్న చోట ఈస్ట్ డైరెక్షన్లో బిల్డింగ్ ఉంటుంది.
రెడ్ వేసుకున్నారు నంబర్ రెడ్.
సిరియా.
ఎవరా కొట్టిన దెబ్బ వెళ్ళిపోతాడు. నేను కొట్టేస్తాను.
భయపెడతాడు. మ్యాచ్ స్టార్టింగ్ అంటే భయపెడతాడు. వాడి స్టైలే అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది. తగిలింది. ఏడుస్తున్నాడా? తగులుతాయిరా మరి, వాడి కార్డు ఇస్తలే.
స్కూల్లో 12th AP state pencak silat championship నిర్వహించడం జరిగింది. అయితే ఈ ఛాంపియన్షిప్లో రేపు మన సౌత్ జోన్ని రిప్రజెంట్ చేసే మన ఆంధ్రప్రదేశ్ టీం లోపల కొన్ని కేటగిరీస్కి ఇక్కడ సెలక్షన్ ట్రయల్స్ కూడా పెట్టడం జరిగింది. అయితే దీంట్లో ఉత్తీర్ణత చెందిన వాళ్ళని రేపు తిరుచినాపల్లిలో జరిగే సౌత్ జోన్లో మన ఆంధ్రప్రదేశ్ టీంని రిప్రజెంట్ చేస్తారు. అయితే మన ఈ పెన్కాక్ సిలాట్ స్పోర్ట్ రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ స్పోర్ట్స్ కోటా జాబ్స్లో 3% రిజర్వేషన్లో కూడా ఇంక్లూడ్ చేయబడింది. అయితే ఈ అవకాశాన్ని వినియోగించుకోవడానికి రాష్ట్ర నలుమూలల మన పెన్కాక్ సిలాట్ క్రీడాకారులు ఎంతోమంది ఉత్సాహంగా పాల్గొని దీనికి ప్రోత్సహిస్తున్న పేరెంట్స్ వాళ్ళు కూడా చాలా పాజిటివ్ అప్రోచ్ తోటి రావడం జరిగింది. అది ఎంతో శుభతరుణం. అయితే ఈ కార్యక్రమాన్ని మాకు ఇక్కడ కండక్ట్ చేయడానికి మాకు అవకాశం ఇచ్చిన లిటిల్ ఏంజల్స్ యాజమాన్యానికి ఎంతో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.
Nellore జిల్లా పెన్కాక్ సిలాట్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ, అదేవిధంగా రాష్ట్రానికి కూడా కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు మన nellore లో 12వ ఆంధ్రప్రదేశ్ పెన్కాక్ సిలాట్ ఛాంపియన్షిప్ పోటీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన జిల్లా రాష్ట్రం నుంచి అనేక జిల్లాల నుంచి క్రీడాకారులు పాల్గొని nellore ప్రథమ స్థానంలో, తిరుపతి ద్వితీయ స్థానం కైవసం చేసుకోవడం జరిగింది. అలాగే ఈరోజు nellore లో పెన్కాక్ సిలాట్ అనేది చాలామందికి తెలియదు. ఈ పెన్కాక్ సిలాట్ అనేది ఇండోనేషియా జాతీయ క్రీడ. అదేవిధంగా మన భారతదేశంలో 2016 ఆ టైం నుంచి కూడా మన ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ఒంగోలు టౌన్కి చెందినటువంటి మనోజ్ సాయి గారు దీన్ని అంతర్జాతీయ ఆయన మెడలిస్టు. తను ఈ క్రీడను భారతదేశంలో నలుమూలల కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా, అమృత్సర్ నుంచి ఇటు బెంగాల్ దాకా కూడా ఆయన శిక్షణ ఇచ్చి వందల మంది క్రీడాకారులు, జాతీయ అంతర్జాతీయ క్రీడాకారులు తయారు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో స్పోర్ట్స్ కోటాలో కూడా ఈ క్రీడ తీసుకోవడం జరిగింది. 3% కోటాలో ఉంది. అదేవిధంగా nellore కు చెందినటువంటి మల్లికార్జున అనే అబ్బాయి ఈ క్రీడా కోటాలోనే తను సెంట్రల్ గవర్నమెంట్లో పోస్టల్ డిపార్ట్మెంట్లో జాబ్ సాధించి గత ఒక సంవత్సరం కాలం నుంచి తను మహారాష్ట్రలో పనిచేస్తున్నాడు. ఈ విధంగా ఇంకా ఒక 10 మంది దాకా సెలెక్ట్ అయి ఉన్నారు. అదేవిధంగా కింది స్థాయి నుంచి, స్కూల్ స్థాయి నుంచి మన nellore టౌన్లో ఉన్నటువంటి లిటిల్ ఏంజల్స్ స్కూలు కరస్పాండెంట్ అయినటువంటి చాట్ల రాజేష్ సార్ కానీ వాళ్ళ నాన్నగారు ఈ క్రీడను చాలా ప్రోత్సహించి వాళ్ళ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులు, ముఖ్యంగా ఆడపిల్లలు ఫస్ట్ క్రీడ నేర్చుకోవడానికి కొంచెం సంకోచించిన సమయంలో సారు రాజేష్ సార్ వాళ్ళని ప్రోత్సహించి శిక్షణ ఇప్పించడం జరిగింది. వేసవిలో స్టార్ట్ చేసాం. అది అలా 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 వాళ్ళ పాఠశాలలో ప్రతిరోజు కూడా శిక్షణ ఇచ్చే స్థాయికి ఎదిగి వాళ్ళ పాఠశాల నుంచి ఖేలో ఇండియాకి ఉమెన్ లీగ్లో వాళ్ళ పాఠశాల పిల్లలు 9 మంది మెడల్స్ సాధించారు. టీమ్ విభాగంలో, స్టాండింగ్లో, వీటన్నిటిలో మెడల్స్ సాధించి ఈరోజు మన రాష్ట్రానికి ఎంతో గర్వకారణంగా ఉంది. ఈరోజు ముఖ్యంగా ఈ క్రీడ నేర్చుకోవటం వల్ల పిల్లలకి చదువుతో పాటు fitness, at the same time sports కోటాలో కూడా వారికి ఈ 3% రిజర్వేషన్ వాళ్ళకి కలుగుతుంది. కాబట్టి అందరూ దీన్ని బాగా నేర్చుకొని వాళ్ళకి భవిష్యత్తులో అటు చదువులతో పాటు క్రీడల్లో కూడా ముందుకెళ్ళి వారి పురోగతికి ఇది ఎంతో ఉపయోగపడుతుంది.
లిటిల్ స్కూల్లో పెన్కాక్ సిలాట్ ప్రోగ్రామ్ జరగడం జరిగింది. దానికి ముఖ్యంగా మనోజ్ గారు, భరద్వాజ్ గారు వెనకాల కృషి ఉంది. బాగా పిల్లలంతా ప్రోత్సహించి పెన్కాక్ సిలాట్ని బాగా గేమ్ని ప్రోత్సహించి మన స్కూల్లో నిర్వహించడం జరిగింది. ఈరోజు పిల్లలంతా బాగా ఆడి మెడల్స్ తీసుకోవడం జరిగింది. Thank you.
ఈరోజు మా nellore అంటే సింహపురి అంటేనే ఒక గర్వకారణంగా అనుకుంటాం. సింహపూరికే గర్వంగా ఒక క్రీడాకారుడు మన మనోజ్ సాయి గారు నాకు పరిచయం తక్కువైనప్పుడు కూడా నాకు చాలా మంచి మిత్రులు. అనుకోకుండా ఈ కార్యక్రమానికి మేము ఆ స్పోర్ట్స్ తరఫున కానీ మేము తరఫున కానీ పిలవడం వల్ల మా కోరికని మన్నించి అతి తక్కువ టైంలో nellore కు వచ్చారు. మాకు చాలా సంతోషం. ఈ విషయంలో మనందరి గురించి మాట్లాడకంటే మనోజ్ సాయి గురించి చెప్పుకోవాల్సిన అంశం ఉంది. మన ఈ game pencak silat martial arts సంబంధించి ఇప్పుడు కరాటీ కొన్ని గేమ్స్ ఏవి కూడా ఒలింపిక్స్ దాకా వెళ్ళవు. సో ఈ పెన్కాక్ సిలాట్కు ఒక ప్రత్యేకత ఉంది. ఇది ఇంటర్నేషనల్ గేమ్. ఈ గేమ్లో మన భారతదేశానికి సంబంధించి పాకిస్తాన్ ప్లేయర్స్ని 3 సార్లు ఓడించి పైలట్ జాబ్ను కూడా పక్కన పెట్టి, అంటే ఇండోనేషియాలో అతి పెద్ద గేమ్ అయిన ఈ అన్ని దేశాలకు పరిచయం అయిన గేమ్ని మళ్ళీ మన భారతదేశాన్ని తీసుకొని వచ్చిన గొప్ప ఘనత మా మనోజ్ సాయి గారిది. సార్ మాకు టైం ఇవ్వట్లేదు, ఇంకా చాలా కార్యక్రమాలు చేయాలి. నెక్స్ట్ మా nellore కు వచ్చినప్పుడు సార్ గురించి చాలా గొప్పగా చెప్తాను. ఈ గేమ్ గురించి ఒక తక్కువ మాటలో 2 మాటల్లో చెప్తాను. ఫస్ట్ ఈ గేమ్ ఎక్కడ వచ్చింది? మన భారతదేశం కాదు, సనాతన ధర్మం అంటుంటాం. ఇప్పుడు అందరూ వింటున్నారు సనాతన ధర్మం, సనాతన ధర్మం. అసలు ఏంటి సనాతన ధర్మం? ప్రపంచానికి కూడా ధర్మం కానీ విద్య కానీ వైద్యం కానీ అందించింది ఎవరంటే మన భారతీయులే. దాంతో అతిశయోక్తి లేదు. అలాగే భూమి మీద మనం చూస్తుంటాం, అంటే ఫైట్స్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యాయి? అగస్త్యముని పరశురాముడు ఈ యుద్ధ కళలు ఎప్పుడైతే భారతదేశాన్ని తెచ్చారో అక్కడి నుంచి మనం చూసాం. ఈ మధ్య సినిమాలో కూడా సెవెన్ సెన్స్లో కూడా సార్ అది పుట్టిన దాన్ని అటు పక్క దేశాలు ఇండోనేషియా అయితేనేమి చైనా అయితేనేమి వాళ్ళు పుట్టుకతో నుంచి నేర్చుకుంటున్నారు. అటు పుట్టుకతో నుంచి కొంచెం ఊహ తెలియంగా నేర్చుకుంటున్నారు. అయితే ఈ గేమ్లు ఇక్కడ లేవా? ఎస్, ఉన్నాయి. కానీ వీటిని ఆచరణలో తెచ్చిన వాళ్ళల్లో నాకు తెలిసి భారతదేశం ఒకరు ఇద్దరిలో మనోజ్ సాయి గారు ఒకరు. అంత గొప్ప వ్యక్తి ఆయన. ఎందుకంటే ఇండోనేషియాకి వెళ్ళి అక్కడ వాళ్ళని ఓడిపించి ప్రపంచ నలుమూలలో కూడా ముఖ్యంగా మనం చెప్పుకోవాలి అంటే మనం ఏ మతానికి వ్యతిరేకం కాదండి. మొన్న మనకు మనం పాకిస్తాన్ మత హాట్ టాపిక్ అయింది. నేను ఈయన పెద్ద ఫ్యాన్. పాకిస్తాన్ ఎప్పుడైతే 3 సార్లు వాళ్ళు ఓడిపించాడో నేను అక్కడి నుంచి ఫ్యాన్ అయిపోయాను. ఫ్రెండ్ కాదు, ఈయన మా ఫ్యాన్, ఆయనకు అభిమాని నేను. అలా ఈ గేమ్ అయ్యాం. అయితే ఈ nellore చరిత్రలో ఒక గొప్ప పేరుంది. ఈ గేమ్ని అన్ని జిల్లాల వారీగా గెలవడం జరిగింది.